మలయాళ చిత్ర పరిశ్రమలో సంచలనంగా మారిన జస్టిస్ హేమా కమిటీ నివేదికపై అగ్ర నటీనటులు మౌనం వీడి బాధితులకు మద్దతుగా నిలవాలని ప్రముఖ నటి రాధికా శరత్ కుమార్ తెలిపారు. వేధింపులకు గురైన మహిళలకు అగ్ర నటీనటులు మాట్లాడే మాటలు ధైర్యాన్ని ఇస్తాయని చెప్పారు. అత్యధిక పారితోషికం అందుకుంటున్న అగ్రనటులు దీనిపై స్పందించాలన్నారు. ఈ మేరకు ప్రముఖ నటుడైన తన భర్తను బాధిత మహిళలకు అండగా మాట్లాడమని కోరినట్లు రాధిక పేర్కొన్నారు. చిత్ర పరిశ్రమలో అన్యాయమైన ఈ విధానాలకు త్వరగా ముగింపు పలకాలన్న ఆమె మహిళా కళాకారులకు భద్రత కల్పించేలా యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులను తెలియజేస్తూ జస్టిస్ హేమ కమిటీ ఒక నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ఈ నివేదికపై ఇటీవల స్పందించిన రాధిక, కొంతమంది వ్యక్తులు నటీమణుల కారవాన్లలో రహస్య కెమెరాలు పెట్టి ప్రైవేటు వీడియోలు చిత్రీకరించిన సందర్భాలు ఉన్నాయని సంచలన ఆరోపణలు చేశారు.